మీకు ఫస్ట్ ఆపర్చునిటీ వచ్చింది ఏ ఫిల్మ్?
భైరవగీత, రామ్ గోపాల్ వర్మ గారిది భైరవగీత.
సో ఆయన ఎలా సెలెక్ట్ చేశారు మిమ్మల్ని?
ఆడిషన్ సిద్ధు, డైరెక్టర్ సిద్ధు సెలెక్ట్ చేశారు. ఆడిషన్ నాకు సమ్ ఫ్రెండ్ సర్కిల్ వస్తుంది కదా ఆడిషన్ అని అక్కడికి వెళ్ళి ఒక 3 days, 2-3 days నేను ఆడిషన్ చేశారు. చేసి షర్ట్ రిమూవ్ చేసి తర్వాత ఆ variation high level, low level, voice bass హైలో కావాలి, లోలో కావాలి, అలా 2-3 టైమ్స్ చేసేసరికి నేను ఇరిటేట్ అయిపోయినాయి. ఎన్నిసార్లు ఇది చేసి ఏంటి అసలు ఎవరో మూవీ అంటే అప్పుడు తెలిసింది నాకు రాము గారు ప్రజెంటేషన్ ఇలా రామ్ గోపాల్ వర్మ గారు అని. అప్పుడు తెలిసిన తర్వాత ఓకే, ఇంకా లేకపోతే నేను టైంలో నేను వచ్చేద్దాను నా ప్రాజెక్ట్ నుంచి. అంటే 3-4 టైమ్స్ 3-4 డేస్ని కంటిన్యూస్గా అంటే వర్క్షాప్ ఆడిషన్ అంటే ఎవ్రీ డే ఎవ్రీ 2 అవర్స్కి ఒక కొత్త సీన్ ఇచ్చేవారు.
ఆడిషన్స్ అయినా అది?
ఆ సీన్ ప్రాక్టీస్ చేసి చేయడం, మళ్ళీ వేరే సీన్, దాంట్లో ఒక 2-3 వేరియేషన్స్, ఈ ఒక్కో సీన్లో 4-5 వేరియేషన్స్ చేయించేవారు. షర్ట్ తీయడం, అగ్రెసివ్గా చేయడం, ఇవి అవి అన్నీ చేసేసరికి అంటే నాకు అర్థం కాలేదు, నేను చేయట్లేదా లేకపోతే నేను సరిపోవట్లేదా వాళ్ళకి, అది తెలియట్లేదు. ఎలా ఉందంటే బాగానే ఉంది ఇది చేద్దాం అంటున్నారు తప్ప దాంట్లో కరెక్షన్స్ ఏంటి నాకు చెప్పట్లేదు. ఇది ఫస్ట్ ఒకటి లోగా సటిల్గా చేద్దాం, నెక్స్ట్ చాలా అగ్రెసివ్గా ఓపెన్ అయ్యి చేద్దాం, అలా అలా వేరియేషన్ చేస్తుంటే నాకు అంటే అంటే ఇరిటేషన్ అంటే నేను సెట్ అవ్వలేదేమో, ఇంకా నేనే వెళ్ళిపోదాం, ఇంకా వాళ్ళు చెప్పే ముందు మనమే వెళ్ళిపోదాం అని.
ఇరిటేషన్ వస్తుంది. కమ్యూనికేషన్ లేదు బేసికల్గా.
వాళ్ళు లేదు బాగా చేయట్లేదని చెప్పట్లేదు, బట్ నాకే ఒక టైప్ ఆఫ్ నేనే ఇంకా నా నుంచి ఏమైనా అనుకుంటున్నారా, బట్ నాకు రావట్లేదా చేయట్లేదా, నేనే సరే నేనే వాళ్ళు చెప్పేటప్పుడు నేనే వెళ్ళిపోదాం అనుకున్నాను.
సో రామ్ గోపాల్ వర్మ గారు ఏమన్నారు చూసి?
Your menacing అన్న actor, your menacing actor అన్నారు ఆయన. అయిపోయింది షూట్ కంప్లీట్, ఆల్మోస్ట్ 70% కంప్లీట్ అయిపోయాక ఆయన నెంబర్ తీసుకుని నాకు ఫోన్ చేసి మెసేజ్, your menacing actor అని.